రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనము. అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండెనో వానినే నేను దృష్టించుచున్నాను. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తే మరి ఈ లోకంలో ఉన్న ప్రతి దానిని కూడా మరి మన దేవుడు సృష్టించున్నాడు కదండి. సర్వ సృష్టి మానవుడిని కూడా దేవుడు సృజించున్నాడు. ఆయన చేతితో మరి మనల్ని ఆయన సృజించున్నాడు. ఆకాశము, భూమి మరి ఇవన్నీ కూడా ఆయన తన యొక్క మాట చేత సృష్టించి ఉన్నాడు. అయితే సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వమును చూస్తున్నటువంటి ఆయన మరి నీపైన నాపైన కనుక లక్ష్యము చూపాలి అనంటే, నీపైన నాపైన ఆయన యొక్క దృష్టి నిలపాలి అనంటే నీవు నేను ఏ విధంగా జీవించాలి అన్నది ఇక్కడ ఆయన తెలియచేస్తున్నారు. మరి ఎవరైతే దీనులుగా ఉంటారో, ఎవరైతే తను తాను తగ్గించుకున్నటువంటి జీవితం జీవిస్తూ ఉంటారో, ఎవరైతే మరి వారు చేసినటువంటి పాపము నిమిత్తము పశ్చాత్తాపపడుచు నలిగిపోతూ మరి దేవుని ఎదుట మరి ఎవరైతే హృదయపూర్వకంగా వారి యొక్క మనలను తెలియచేస్తారో వారి వైపు దేవుడు తన యొక్క దృష్టి నిలపడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. మరి మనం చేసినటువంటి పాపమును బట్టి ఏం చేయాలి? పశ్చాత్తాపం అనేది చెందాలి. పశ్చాత్తాపంతో దేవుని ఎదుటికి వచ్చి మరి మోకరించి మన పాపమును మనం ఒప్పుకునేటప్పుడు దేవుడు మన తట్టు తిరిగేటువంటి వాడుగా ఉంటాడు. దేవుడు మన హృదయాన్ని లక్ష్యం చేసేటువంటి వారుగా ఉంటారు. ఎవరైతే గర్విష్ఠులుగా ఉంటారో, నేను ఈ పాపము చేయలేదు, లేదా నేను గొప్పవాడిని, నేను నీతిమంతుడను, నా పాపమే లేదు అని కనుక నీవు జీవిస్తే దేవుడు నీ యొద్దకే మాత్రం కూడా రాడు. మరి మనం చేసినటువంటి పాపములకు, మనం చేసినటువంటి దోషములకు మనం గనక పశ్చాత్తాపం చెందుతున్న వారముగా ఉంటే, మన హృదయమును మనం తగ్గించుకున్నటువంటి వారు, మన స్థితిని మనం తగ్గించుకునేటువంటి వారముగా కనుకుంటే దేవుడు ఖచ్చితంగా మన పైన ఆయన యొక్క దృష్టి ఉంచి మనల్ని ఎన్నుకుని మనల్ని ఆయన తన బాటలో నడిపించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మనము మరి దేవుని పైన ఆధారపడి దేవుని వెదికితే ఆయన ఖచ్చితంగా మనల్ని దృష్టించేటువంటి దేవుడు, మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధపడినటువంటి దేవుడు. మనము పిలవకుండానే, మనము ఆయనను ఎరుగుకుండానే ఆయన మనల్ని ఎరిగి మన దగ్గరికి వచ్చినప్పుడు మనము గర్వంతో ఏమాత్రం కూడా ఉండడానికి వీలు లేదు. మనం ఏమాత్రం కూడా మరి మనల్ని మనం హెచ్చించుకున్నట్టుకు వీలు లేదు. మనం ఏ పాటి వారమని మనల్ని మనం హెచ్చించుకున్నట్టుకు మనము మరి ఒక మనిషిని తయారు చేయలేమే. ఒక సృష్టిలో ఒక వస్తువును మనం తయారు చేయలేము కదా, ఒక దానికి ప్రాణం మనం పోయలేము కదా. మరి మన పాపం నుంచి మనం ఏమాత్రం కూడా విడుదల పొందలేము కదా. మరి అటువంటి మానవులు అయినటువంటి మనము దేనిని బట్టి అతిశయపడాలి, దేనిని బట్టి మనం గర్వపడాలి? మరి అవన్నీ కూడా ఆ గర్వము కానీ ఆ యొక్క అతిశయం కానీ ఇవన్నీ మనల్ని నాశనంలోనికి నెట్టేవే కదా. కాబట్టి మనము మనల్ని మనం తగ్గించుకుని, మనం దీన స్వభావం ధరించుకుని దేవుని ఎదుట మరి మోకరిల్లినప్పుడు ఖచ్చితంగా ఆయన మన పైన ఆయన కృపనుంచుతాడు. ఖచ్చితంగా ఆయన మనల్ని ఎన్నుకుని నడిపించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన సన్నిధానంలో ఉన్న మరి మనము మరి వణికేటువంటి వారముగా ఉండాలి. హల్లెలూయా. అంటే భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి దేవుని ఎదుట మనం భయభక్తులు కలిగి ఉంటే, మనం చేసినటువంటి పాపముల నిమిత్తం మనం మరి వణికిపోతూ ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. మరి భయభక్తులు అనేది చాలా ప్రాముఖ్యం కదా. ఒక స్కూల్లో ఒక టీచర్కి మరి అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఏం చేస్తారు? భయపడతారు కదా. ఎందుకు భయపడతారు? వారికి గౌరవం ఇస్తారు, అదేవిధంగా భయపడతారు. ఎందుకు అనంటే వారికంటే వారు పెద్దలు, జ్ఞానవంతులని. మరి ఒక లోకానుసారమైనటువంటి రీతిలోనే మనం ఇలా భయపడుతూ ఉంటే, ఇలా ఉంటే మరి దేవాది దేవుడు, మరి సర్వశక్తిమంతుడు, మరి అందరినీ సృజించినటువంటి ఆయన, అందరికంటే జ్ఞానము కలిగినటువంటి ఆయనకు మరి ఇంకెంతగా మనం లోబడాలి, ఇంకెంతగా మనం భయపడాలి, ఇంకెంతగా ఆయన సన్నిధానంలో మన ప్రవర్తన మనం చక్కపరుచుకోవాలి కదా. కాబట్టి మనము మన యొక్క ప్రవర్తన మనం చక్కపరుచుకుందాం, దేవుని యొక్క కృపను మనం సంపాదించుకుందాం. దేవుని యొక్క దృష్టి మన పైన ఉంటే అంతకంటే మనకి ఏమీ కూడా అవసరం లేదు కదండి. మరి దేవుడు మనల్ని మరి లక్ష్య పెట్టినట్లుగా, ఆయన దృష్టి మన పైన పట్టినట్లుగా మన ప్రవర్తన మనం చక్కపరుచుకుని ఆయన ఎదుట మనము మోకరిల్లి ప్రార్థన చేద్దాం. అటువంటి కృపాధన్యత దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా యేసయ్యా, మీకు వందనాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవా, మీకు స్తోత్రాలు తెలియచేసుకుంటున్నాం. ప్రభా, నా తండ్రి నాయన, నీ సన్నిధానంలో నాయన అయా భయభక్తులు కలిగి, అయా నా తండ్రి దీనులు, దీన స్వభావం కలిగి దీనులుగా మేము ఉండుటకును, నలిగిన హృదయంతో నీకు మొర్ర పెట్టేటువంటి బిడ్డలుగా మేము ఉండుటకును సహాయం దయచేయమని. మా పాప భారం గొప్పది కనుక అయా తండ్రి నా ప్రభా కృతజ్ఞతాస్తుతులు తెలియచేసుకుంటూ ఆ పాప భారాన్ని తొలగించమని నిన్ను వేడుకునేటువంటి స్థితిని మాకు దయచేయమని. అయా నా తండ్రి నీ ఎదుట నా ప్రభా మేము నా తండ్రి యేసయ్య అయా తండ్రి తగ్గింపు జీవితం కలిగి ఉండుటకును సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.